మోందా తుఫాన్ ప్రభావంతో అతలాకుతలమైన ఏలేరు ఏటిగట్లను అలాగే గ్రామీణ రహదారులను జగ్గంపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ జన సైనికులతో తరలి వెళ్లి సందర్శించారు.
అందులో భాగంగా కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం ఏలేరు పరివాహక గ్రామాలైన రామచంద్రపురం, తామరాడ, వీరవరం, రాజుపాలెం, ముక్కోలు గ్రామాల్లో పర్యటించిన రమేష్ స్థానికంగా గ్రామస్తులు ఎదుర్కొంటున్న బాధలను నేరుగా ఆయన అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ తుఫాన్ల ప్రభావంతో ఏలేరు కాలువ గట్లకు గంట్లు పరిపాటిగా మారటం చాలా బాధాకరమని అన్నారు. రైతులకు, గ్రామస్తులకు రానున్న కాలంలో శాశ్వత పరిష్కారానికి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అందుచేతనే గ్రామస్తులకు వెన్నుదన్నుగా నిలిచేందుకు జనసేన పార్టీ ఇటీవల కురుస్తున్న వర్షాలను సైతం లెక్క చేయకుండా ఏలేరు పరివాహక ప్రాంతాల్లో తామంతా పర్యటించడం జరుగుతుందని రమేష్ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మండల జనసేన నాయకులు గంధం ప్రభాకర్, డేగల విజయ్, నాగబోయిన శివ, మాదరపు వీరబాబు తదితరులు పాల్గొన్నారు.